హాయ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఇది ఏంటి అని చూస్తున్నారా? వర్మి కంపోస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. దీనిపైన అయితే పరజాలు కప్పి దానిపైన గడ్డి చెల్లు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మేము కూడా దూరం నుండి చూసాము. ఇది ఏంటి అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి వాళ్ళైతే చెప్పారు వర్మి కంపోస్ట్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నామని. ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటని అయితే మేము కూడా దగ్గరికి వెళ్ళి ఒక ఆవిడనైతే అడిగామండి. ఆవిడైతే లేచి వచ్చి మాకు ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటనేది అయితే మాకు క్లారిటీగా మొత్తము కూడా చూపించారు. మెయిన్ ఏంటంటే ఆవు పేడని తీసుకుని ఆవు పేడ నీట్గా క్లీన్ చేసుకుని ఎండలో అయితే ఆరపెట్టి దానికైతే వానపాములను అయితే ఫుడ్గా వేస్తారంటండి. వానపాములు చూడండి నీట్గా కూడా ఎక్కడి నుండో తీసిన వానపాములు ఆవు పేడని తిని విసర్జించే దాన్ని అయితే స్టోర్ చేస్తారంటే మొత్తము కూడా స్టోర్ చేసి కొన్ని రోజుల తర్వాత అయితే బస్తాల్లో వేసి అయితే పార్సల్ చేస్తారంటండి. చాలా బాగుంది కదా. చాలా డేస్ తర్వాత ఇలా సేంద్రియ ఎరువుని అయితే చూసామండి. ఇక్కడ ఢిల్లీలో కూడా ఇలా ప్రిపేర్ చేస్తారు అనిపించింది. చూడండి ఎంత నీట్గా మొత్తము కూడా గడ్డిని అయితే వేసి ఇలా ప్రిపేర్ చేస్తున్నారండి. మనకి ఇక్కడ క్లారిటీగా మీకు కూడా కనిపిస్తుంది చూడండి వానపాములు ఎలా మొత్తము భూమిలో కూడా గడ్డి అయితే వేసి మొత్తము కూడా వేస్తారండి. చూడండి మనుషులందరూ కూడా చుట్టూరు కూర్చుని అయితే వాటికి వాటర్ వేస్తూ కాపలా ఉంటున్నారండి. వానపాము అనేసి అయితే స్టోర్ చేసి కొన్ని రోజుల తర్వాత బస్తాలకు వేసి అయితే ఇలా పార్సల్ చేస్తారండి. చూడండి మొత్తము కూడా బస్తాలు అంత అయితే ఫుల్గా వేసేసారు. ఇలా అయితే పోస్ట్ చేస్తారు. ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్కి అయితే బెస్ట్ అని చెప్పొచ్చండి. మన న్యాచురల్గా ఇంట్లో పెంచుకునే మొక్కలకి ఇలాంటి సేంద్రియ ఎరువులను వేస్తే మనకి హెల్త్కి మంచిది, చూడడానికి న్యాచురల్గా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలానే రైతు కోసం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Bye bye.